ఒకవేళ నీ స్వరం మానవ జాతికి మేలని నమ్ముతూ మీరే మాట్లాడి బలపరచమని యేసయ్య శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. చాలా సంతోషం అండి. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం నేర్చుకుందాం. మనిషి ఎప్పుడు కూడా దేవుడి దగ్గరికి ఎందుకు వస్తాడు అని ఆలోచన చేస్తే, ఏదో కోరిక, నా బిడ్డలు బాగోవాలను, లేకపోతే వ్యాపారం బాగుండాలను, లేకపోతే భార్య ఆరోగ్యం కొరకు, భర్త ఆరోగ్యం కొరకు, లేకపోతే ఇంట్లో తల్లిదండ్రుల కొరకు, మొత్తానికి ఏదో కోరిక మనసులో ఉంటది. అది చెప్పటానికనే దేవుడి సన్నిధికి వస్తారు. అది అది ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ వ్యక్తి అయినా చేసే పని అది. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకున్న మాట, దేవుడు మనిషి కోరికను తీరుస్తాడు, కానీ దేవుడు నీ కోరిక మన మనిషికి తీర్చాలి. ఏమిటి ఆ దేవుడి కోరిక అంటే పాపముతో కూడిన కోరికలు కాదండి, పరిశుద్ధతతో కూడిన కోరిక. అదేమిటయ్యా అంటే, మీరు పరిశుద్ధులుగా ఉండండి, నేను పరిశుద్ధులుగా ఉన్నాను, నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తాను అంటాడు. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మీరు గమనిస్తారు. అక్కడ రాయబడిన మాట, దేవుని యొద్దకు మీరు రండి, అప్పుడు మీ యొద్దకు వస్తాడు అని రాసి ఉంటది. మీ దైవ గ్రంథాన్ని మీరు తెరిచి చూడగలిగితే అక్కడ ఆ మాటలు రాయబడతాయి.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చెను అనే మాట కనబడుతుంది. అంటే ఇక్కడ ఉద్దేశము, నువ్వు దేవుడి దగ్గరికి రా. దేవుడి దగ్గరికి రా అంటే మనిషిగా కాదు, మనసిచ్చేవాడిగా రావాలి. అదే మనుషులుగా వస్తాము, మనసు ఎక్కడో ఉంటుంది. అందుకే మన కోరికలు చాలాసార్లు తీర్చబడవు. మనకు ఆయన హృదయాన్ని పరిశీలించేవాడు, ఆయన మన మనస్సును పరిశీలించేవాడు. నీ హృదయంలో పవిత్ర భావం ఉంటే, నీ హృదయంలో మంచి ఆలోచన ఉంటే, నీ హృదయం పూర్తిగా దేవుడికి ఇస్తే ఆ మనిషి యొక్క ప్రార్థన దేవుడు వింటాడు. బైబిల్ గ్రంథంలో గమనించాలి. కీర్తనకారుడు రాస్తూ ఒక అద్భుతమైన మాటను మనం గమనిస్తాం. ఏమన్నా ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనాన్ని మీరు గమనిస్తారు. ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనాన్ని మీరు గమనిస్తారు.
యెహోవాను బట్టి సంతోషించుము,
యెహోవాను బట్టి సంతోషించని మందిరానికి వచ్చి మీరు ఏం చేయాలంటే, మీ హృదయాన్నిచ్చి, మీరు మనసునిచ్చి దేవుడి సన్నిధిలో సంతోషముగా కూర్చోండి అంటూ ఏమన్నాడు?
ఆయన మీ హృదయ వాంఛలను తీర్చును.
ఆయన మీ హృదయ వాంఛలను తీర్చెను. మీ హృదయంలో ఏ కోరిక అయితే ఉందో అది తీర్చబడుతుంది. ఎప్పుడు?
నీవు హృదయముని పూర్తిగా దేవుడికిచ్చి ఆయన సన్నిధికి వచ్చి నువ్వు మోకాలు వేసి ప్రార్థించుకుని నా దేవుడు చేస్తాడు అనే నమ్మకంతో నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ఆ రోజు నీ కార్యం ప్రారంభమవుతుంది. అంతవరకు మానవుడ స్వభావంతో వచ్చావు, అంతవరకు హృదయం ఎక్కడో పెట్టి వచ్చావు, అంతవరకు నువ్వేదో ఆలోచనతో వచ్చావు, అందుకే నీ కోరిక తీరలేదు. ఈ రోజు నుంచి ఎలా ప్రయత్నము చేయి, నీ హృదయ వాంఛలన్నీ తీర్చబడతాయి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను ఒక మాట, యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడవ మాట, నా యందు నీవును నీ యందు నా మాట నిలిచి ఉంటే నీకు ఏది ఇష్టమో అది ఇస్తాను అని రాసి ఉంటది అక్కడ.
నా యందు మీరును నా మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
యో నా యందు మీరును మీ యందు నా వా నా మాటలను నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడుతుంది అని రాయబడింది. అంటే దేవుడు ఎక్కడ కూడా తన వాగ్దానాన్ని వెనక్కి తీసుకోడు. దేవుడు వాగ్దానము నెరవేరుస్తాడు. నేను మీకు వాంఛ తీరుస్తానంటాడైనా, మీ కోరిక తీరుస్తానంటాడైనా. అయితే ఆ కోరిక తీర్చే ముందు ఆయన కొన్ని కండిషన్లు పెడతాడు. ఏమి కండిషన్లు పెట్టాడు? నా యొద్దకు రండి అన్నాడు. అంటే మనం ఆయన కండిషన్, మొదటి కండిషను దేవుడి సన్నిధికి రావటం. రెండో కండిషన్ ఏమిటంటే మనం హృదయం వచ్చి ఆయన ఆరాధించాలి, రెండో కండిషన్. మూడో కండిషన్ ఏమిటంటే ఆయన మాట మన హృదయంలో నిలవాలి. ఈ కండిషన్లన్నీ మనం నెరవేరిస్తే మన హృదయ వాంఛలన్నీ కూడా తీర్చబడతాయి. యేసు ప్రభు వారు ఏ మతానికి చెందిన వాడు కాదు, ఏ కులానికి చెందిన వాడు కాదు, ఒకే దేశానికి చెందిన వాడు కాదు. ఆయన సకల సృష్టికి కారణభూతుడు. ఆయన సర్వాంతర్యామి. మానవ జాతి ఎంతవరకైతే ఉన్నారో, భూమి ఎంతవరకైతే ఉన్నదో, ఆకాశం ఎంతవరకైతే ఉన్నదో అంతటికి చెందినవాడు ఆయన. అంతటా ఉన్నవాడు ఆయన, అందరినీ ప్రేమించేవాడు ఆయన, అందరి వాడు. ఆయన ఒక వర్గానికి చెందినవాడు కాదు. నా బైబిల్ అంటది యాకోబు రాసిన పత్రికలోనే నాలుగు అధ్యాయం మూడవ వచనాన్ని మీరు గమనిస్తారు. యాకోబు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం మూడవ వచనాన్ని చూస్తారు. దేవుడి స్వరాన్ని మీరు వింటూ ఉన్నారు. అక్కడ రాయబడిన మాట, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము, మీరు భోగాల కొరకు అడుగుతూ ఉన్నారు, నిజంగా మీకు అవసరమైన మీరు అడగట్లేదు అనే భావంతో ఇక్కడ యాకోబు తన పత్రికను రాస్తున్నాడు.
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దే దురు
ఏం ఏముంది మరలా మొదటి నుంచి చదువుతారు.
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో దురుద్దేశముతో అడుగుదురు కనుక ఏమీ దొరకటలేదు దొరకటలేదు
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకే ఉద్దేశముతో దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ మీకేమీ దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదుగా? దురుద్దేశంతో అడుగుతున్నాం, భోగ భాగ్యాల కొరకు అడుగుతున్నాం, ఈ లోక సుఖము కొరకు అడుగుతున్నాం. అవి కాకుండా దేవుడికి చిత్తములో ఏముందో అది అడిగి, దేవుడికి నచ్చిందా లేదా అని అడిగి, తండ్రి నీకు నచ్చితే నీ పని జరిగించని ప్రార్థిస్తే గొప్ప కార్యాలు చూస్తాం. అదే మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని కూడా గమనిస్తాను. నేను ముగించడానికి ప్రయత్నానికి వెళ్తూ ఉన్నాను. ఆ, ఇరవై ఒకటి ఇరవై రెండు.
ఇరవై ఒకటి మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు దేనిని అడుగుతారో అవి దొరికినని నమ్మిన ఎడల ఆ, ఆ, దేవుని మీరు ఏమి ప్రార్థన
వేటిని అడుగుదురో అవి దొరుకునని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను.